హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఒకనొక రోజు పరమాత్మ ఒక కదంబ వృక్షం, వృక్షం అది దేవతా వృక్షం, దాని కింద పడుకొని పిల్లని గోవుని మెల్లగా ఊదుకుంటూ గోవులన్నీ చుట్టూ అలా విహరిస్తూ అవి పచ్చిక బాగా మేస్తూ ఆనందంగా ఉంటే ఈయన వేణుగానంలో ఉన్నాడు. అప్పుడు దొరికిన సమయం పరిగెత్తుకుంటూ వచ్చాడు దేవేంద్రుడు. వచ్చి మెల్లగా వచ్చి పాదాలు తాకాడు. ఆయన కళ్ళు మూసుకొని వేణుగానం చేస్తున్నాడు, కానీ ఎవరు వచ్చింది తెలియదు ఆయన, సర్వజ్ఞుడైనటువంటి. పాదాలు తాకగానే మెల్ల కళ్ళు తెరిచాడు. అప్పుడు దేవేంద్రుడు అంటున్నాడు, పరమాత్మ పరమేశ్వర, నన్ను మన్నించవయ్యా, నా నీ కరుణ నా మీద కాసెంత ఉంచు, నేను తెలియక అజ్ఞానం చేశాను. మీరు మానవ శరీరం ధరించి ఈ యొక్క భూలోకంలో వచ్చిన మాట మరిచాను. మీరు మానవ శరీరం ధరించి భూలోకంలో ఉన్నా ఎక్కడ ఉన్నా మీరు కర్మాతీతులే, ఏ కర్మకు మీరు కారణం కారు. ఈ యొక్క సంసారిక సుఖాలు, ఈ దేహాభిమానాలు ఇవన్నీ మీకు అంటవు. ఏ యొక్క కామక్రోధాదులు కూడా మీకు అంటవు. అది మాలాంటి దుర్మార్గులకు, మాలాంటి అజ్ఞానులకు ఇలాంటివి అంటుకుంటూ ఉంటాయి. దీని మతమతమై అజ్ఞానంలో పడి అలమటిస్తూ ఉంటారు మానవులు. మేము కూడా ఇంత కూడా అంతే. నేను దేవేంద్రుడైన అహంకారంతో ఈ యొక్క మానవులను అనేక విధాలుగా ఇబ్బంది పెట్టాను. నీ యొక్క జాడ తెలియకుండా, అంటే నీ ఉన్న చోటు తెలియకుండా నేను తపిస్తున్నాను తండ్రి, నన్ను మన్నించు అని పాదాల మీద పడి సాగిలపడి కన్నీరు మున్నీరు ఏడ్చాడు. ఏడ్చాక పరమాత్ముడు మెల్లగా అతను చూసి, దేవేంద్ర, ఇందులో నీ తప్పేం లేదు, ఎందుకంటే నీ కర్మను నువ్వు చేశావు, కానీ సత్యాన్ని గ్రహించలేకపోయావు, అంత అక్కడ ఏం లేదు. సత్యమేదో, నిత్యమేదో, ఏది పరతత్వమేదో, పరమానందమేదో, పరమాత్మ స్వరూపమేదో నీ లోపల ఆ భావం రాలేదు. ఎందుకు? మానవులు కదా అని అనుకున్నావు అంతేను. కానీ మానవులను ఉద్ధరించడానికి వచ్చిన ఒకటువంటి ఒక పరమాత్మ అవతారం అని నువ్వు గ్రహించలేకపోయావు, అది నీకు తెలియదు. పోనీ నీవు ఇంకేం బాధపడకు అంటాడు. అప్పుడు దేవేంద్రుడు అనేక విధాలు కీర్తిస్తాడు. తండ్రి, నీవు ఈ మానవుల మధ్య జన్మించిన నీవు మానవాతీతుడవు, నీకు ఎలాంటి సమస్యలు రావు, ఏ సమస్య నీకు సమస్యగా అనిపించదు. మానవులందరూ కూడా నిన్ను నిరంతరం ధ్యానిస్తూ, పూజిస్తూ, సేవిస్తూ ఉండడానికి మీరు ఈ అవతారం ధరించారు. ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గులను శిక్షించి వాళ్ళను నాశనం చేసి, దుర్మార్గులను నశింపజేసి, సన్మార్గులను వారిని మంచి ఉచిత స్థానాల్లో ఉంచడానికి మీరు వచ్చారు. ఎవరైతే దుర్మార్గులు దుష్టులుగా పరిపాలన చేస్తున్నాడో కంసుడు, చాణూరుడు, వీళ్ళ జరాసంధుడు, బకాసురుడు, రాక్షసులు వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ మీ చేతిలో చనిపోవాల్సిందే, వాళ్ళు నశించిపోవాల్సిందే. ఎందుకు ప్రజలను పీడిస్తున్నారు, మంచి వాళ్ళని పీడిస్తున్నారు, చెడ్డవారిని నేను వారిని ఎటువంటి పాపాలు చేసినా విడిచిపెట్టేస్తున్నారు వాళ్ళ ఇదనుకొని ఆ రాక్షసగణం. కంసుడు తన దుర్మార్గులు రాక్షసులు పెంచి పోషిస్తున్నాడు. వాళ్ళు ఎన్ని కర్మలు చేసినా గమనం ఉన్నాడు, ఏమంటం లేదు. ఎందుకు ఇంకా ప్రోత్సహిస్తున్నాడు, పోండి, చెయ్యండి, హింసించండి, నశించండి, నాశనం చేయండి వాళ్ళని, ఏం చేస్తారో మీ ఇష్టం, ఇది మంచిది కాదు అని వాడికి తెలియదు కంసుడికి. తండ్రి, నీవు నాలాంటి ఇంద్రాది దేవతలను కోటాను కోట్లను కూడా నీవు సృష్టించగల మహాపరమాత్ముడివి, విశ్వరూపుడివే, విశ్వేశ్వరుడివి, సర్వజ్ఞుడివే, సర్వాంతర్యామి అయిన నిన్ను నేను తెలుసుకోలేకపోయానయ్యా. నీ పాదాలు తాకితే కానీ నాకు పరమపదం రాదు, నాకు భయం పోదు, నిన్న భయం పట్టి పీడిస్తుంది. ఎందుకు ఏ పాప కర్మలో పడి మళ్ళా నేనేమైపోతాను అంటే నేనేమైపోతాననే భయం తప్పితే పరమాత్మను ప్రేమపూర్వకంగా కీర్తించాలి, పొగడాలని అక్కడ దేవేంద్రుడు కూడా అనిపించడం లేదు. కానీ మళ్ళీ జ్ఞానంలోకి వచ్చి స్పృహలోకి వచ్చి, నాయన తండ్రి, ఈ సృష్టి అంతా నీ ఆజ్ఞానుసారమే నడుస్తుంది. ఈ సృష్టిలో ఉన్న సకల దేవతలు నీ ఆజ్ఞానుసారమే పోతుంటారు. బ్రహ్మాది దేవతలు కూడా నీ నీ యొక్క మార్గాన్ని అనుసరిస్తారు తప్పితే వ్యతిరేక దిశలో ఎవ్వరు పోరు. పోతే వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అధర్మ పరులు ఎప్పుడూ కూడా అధర్మ కీర్తిని పొందుతారు. ఆ అధర్మబద్ధమైనటువంటి జీవితంలో వాళ్ళు నశించిపోవడం తప్ప అంతకన్నా ఏముండదు తండ్రి అని పరమాత్మను అనేక విధాలుగా పొగుడుతున్నాడు. ఎవరు? దేవేంద్రుడు. తండ్రి, నీవు జగత్రక్షకుడవు, నీవు సర్వజ్ఞుడవు, సర్వశక్తిమంతుడవు, ఒక నియంతకు నీవే. నీ ఆజ్ఞను అనుసరించి ఈ సృష్టి అంతా నడుచుకుంటుంది తప్పితే నేను కాదని ఈ సృష్టి ఎక్కడ వేరే ఒక చిన్న వ్యతిరేక పని కూడా చెయ్యదు. ఈ యొక్క గోకులవాసులు నిన్ను భగవంతుడిగా సంపూర్ణంగా గ్రహించలేకపోయినా కానీ మీరు ఎలాంటి తత్వం కలిగిన వారో, ఎందుకు ఈ జన్మ తీసుకున్నారో అనుకుని నాకు మాత్రం స్మరిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది మీ యొక్క ధ్యేయం. ఎక్కడ ఎవరు ఎలా ఏం చేస్తుంటే అవన్నీ మీకు స్పష్టంగా అప్పటికప్పుడు అర్థమైపోతుంటుంది. ఎందుకు? సర్వాంతర్యామి కనుక. కనుక ఈ యొక్క మానవ సంబంధాల మధ్య ఉన్నటువంటి భావాలే మీలో ఉండవు. వాళ్ళు అనుకుంటారు మనం ప్రేమిస్తున్నాడు, మనల్ని ఆడుకుంటున్నాడు, మన ప్రాణంగా చూసుకుంటున్నాడని అనేక మంది మీతో రమించి తమించి నీ యొక్క ఆనందంలో పరవశించి నా నృత్య నాట్యాలు చేసి నిన్ను నీతో ఆనందిస్తారు. అయినా నీవు మాత్రం పరమాత్మ తత్వమని వాళ్ళు గ్రహించలేరు. ఎందుకంటే నీవు అతీతుడు, అన్నిటికీ అతీతుడు, అన్నిటికీ అధికారివి, గొప్ప నియంతవు, నీ మాటకు తిరుగులేదు. ఎందుకు? నీ యొక్క ఆజ్ఞను శిరసావించడానికి సకల సృష్టి అంతా వేచి ఉంది. ఈ సృష్టిని నడిపిస్తున్నటువంటి సృష్టికర్తవు కనుక తండ్రి, ఈ యొక్క అజ్ఞానులు, నేను కూడా అజ్ఞానంతో చేసిన తప్పులను మన్నించి ఇక ఈ యొక్క గోకుల వాసులు ఎంతటి పుణ్యప్రదమో నాకు అర్థమైంది. అంతటి పుణ్యాన్ని సంపాదించుకున్న వీరు మీరు ఇక్కడ దుష్టులను సంహరించి ఇక్కడ ధర్మ సంస్థాపన చేసేసి తర్వాత ఈ భూమి మొత్తం మీద ధర్మ సంస్థాపన చేయడానికి మీరు ఇక్కడ జన్మించారు అని నాకు పూర్తిగా ఇప్పుడు అర్థమైంది. ఈశ్వర, నీ శక్తి అనంతము, అనంతానంతం. సర్వేశ్వర, నీకు మించినది ఏదీ లేదు కదా. జగదానందకారకుడవు, జగన్నాయకుడవు, సకల లీలామానుష వేషధారివి, సకల సద్గుణ స్వభావుడవు. నీ లీలలు మాయలు ఎవరికి అర్థం కాదు తండ్రి. ఆ లీలలు మాయలు తెలుసుకోవాలంటే ఎన్నో తపస్సులు చేయాలి, ఎన్నో యాగాలు చేయాలి, ఎన్నో క్రతువులు చేయాలి, ఎన్నో వ్రతాలు చేయాలి. అలాంటి వారికి కూడా సాధ్యం కాని నీ లీలామానుష వేషధారణం సామాన్యమైనది కాదు తండ్రి అని కీర్తించి దేవేంద్రుడు ఆయన పాదాల మీద పడి వేడుకొని ఆఖరికి అతని పరమాత్మని, ఎందుకు పరమాత్మను తృప్తిపరచాలి, తృప్తిపరచకపోతే దేవేంద్రుడు గతి గోవింద. ఇట్టడి దేవేంద్రుడు వంద మంది చక్క కూర్చోబెట్టేస్తాడు ఆయన, అంతే కదా. కనుక పరమాత్మ నియంత అంటున్నాడు పరమాత్మని ఈ యొక్క దేవేంద్రుడు. అంటే నియంత అంటే అర్థమేమి? దుర్మార్గాలు రెచ్చగొట్టడం కాదు. నియంత అంటే అంతము లేని ఈ యొక్క విశ్వమంతా నిండి ఉన్నవాడు నీవు కనుక నీ శాసనానికి తిరిగేది ఉండదు. నీవు ధర్మపరుడవు, సత్యపరుడవు, నిష్ఠాపరుడు, సన్ని సకల సద్గుణపరుడు కనుక నీ మాట జమదాట శక్తి ఎవ్వరికీ ఉండదు. వెంకటేశాయ నమః. నమో నారాయణాయ నమః. కృష్ణం వందే జగద్గురుం.